అందరినీ హెరాస్మెంట్ చేస్తామంటున్నారు. అది ఒక దీని వరకు పనిచేస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవ వీళ్లతో, మితి మీరుతుంది, మితి మీరింది ఇప్పటికే. దీని ఇంపాక్ట్ ఎట్లుంటుంది అనేది రాబోయే రోజుల్లో అతనికే తెలుస్తుంది. అండ్ 2-3 ఏళ్ళు ఆగిన తర్వాత ఎలాగో ఆ ప్రజా కోర్టులో అక్కడే తీర్పు కూడా వస్తుంది. ఆ వచ్చిన తర్వాత ఆ మ్యూజిక్ సౌండ్ ఎట్లుంటుంది అనేది ఎవరైతే వీళ్ళ కింద వీళ్ళు చెప్పినట్టు పనిచేసే అధికారులకు కానీ, లేదా వీళ్ళ సైజు వీళ్ళ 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 ఎండ చూసుకొని చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు లేదా నాయకులు అండ చూసుకొని పనిచేస్తున్న వాళ్ళ అధికారులది కానీ లేదా కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఆ పిక్చర్ ఈస్ట్మన్ కలర్లో కనపడే రోజులు వస్తాయి. ప్రజలకు సంబంధించినంత వరకు సమస్యల మీద రెస్పాండ్ కాలేకపోతే దాన్నే ఆసరా చేసుకుని మా జోబులు ఎట్లా నింపుకోవాలని వీళ్ళు ఆలోచించడం మొదలుపెట్టిన రోజే వీళ్ళ పతనం ఆ రోజే డిసైడ్ అయిపోయింది. అది సంవత్సరానికి పాలన ముగియకముందే ఆ అంకం మొదలైంది, తుది అంకం. సో రాబోయే రోజు పిక్చర్ క్లియర్గా కనపడుతుంది, అది ఆయనకు కనపడుతున్నట్టుంది. అందుకే మరీ బరి తెగిస్తున్నట్టున్నాడు రోజు రోజుకు.
సార్, రేపు లోకేష్ గారు ఢిల్లీ పర్యటన ఉంది, ప్రధానమంత్రితో కలుస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా చర్చించే అవకాశం ఉంటుందనుకుంటున్నారా?
రాష్ట్రానికి సంబంధించి లోకేష్ ఢిల్లీ కాదు, వాళ్ళ నాయన ఢిల్లీ పర్యటన పోయినా, చంద్రబాబు నాయుడు గారి పైన ఏ రోజు రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద డిస్కస్ చేసిన ఇదైతే ఇంతవరకు లేదు. ఆయన రెండింటికే పోతున్నట్టున్నాడు. ఈ స్టేట్లో ఆయన ఉండట్లే, ఇక్కడ ఉంటే తనకేమి ప్రజల గురించి ఆలోచించాలనే ఆలోచన కూడా, యోచన కూడా లేదు కాబట్టి తప్పించుకోవడానికి ఒకటి, బయట నుంచి తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి అప్పుడప్పుడు ఢిల్లీ పోయి రావడము, బయటికి పోయి రావడము చేస్తున్నాడు. ఢిల్లీ పోయిన ప్రతిసారి ఇప్పుడు 22, 25 సార్లు అన్నారు, మొన్నటికి 22 సార్లు అన్నారు. మళ్ళీ కొడుకు ఇప్పుడు కొడుకు ఒకడు యాడ్ అయ్యాడు, ఇంతకుముందు తను కూడా పోయేవాడు. వీళ్ళ దారిన వీళ్ళు పోతున్నారు. వీళ్ళు పోవడం అంటూ చేస్తే ఏంటంటే అక్కడికి పోయి చేస్తున్నది ఏంటంటే పైరవీలు చేసుకోవడానికో ఇంకో దానికో వెళ్తున్నారు. పోలవరం దానికి వీలైనంత త్వరగా, అమరావతి పేరు మీద వీలైనంత త్వరగా ఏదైనా తెచ్చుకుని దాంట్లో దండుకోవాలన్నా, పోలవరం మీద ఏదైనా తెచ్చుకుని దండుకోవాలన్నా, లేదంటే వైఎస్ఆర్సీపీ నాయకులను ఏ రకంగా హింసించి ఇచ్చేయాలా, దానికి సెంటర్ అండ ఎట్లా కావాలన్నా, లేదా వాళ్ళ మీద ఉన్న కేసులు ఆల్రెడీ సిట్ ఉన్న చంద్రబాబు నాయుడు మీద ఉన్న కేసులు అన్నీ ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నాడు ఆయన, వాటిలో ప్రొటెక్షన్ ఎట్లా కోరుకోవాలా, వీటికి సంబంధించి తిప్పలు పడుతున్నట్టున్నారు తప్ప రాష్ట్రం గురించి ఆలోచించి చేసే ఉద్దేశంతో పోయింటారని అయితే అనుకోవడానికి లేదు. తండ్రి ఒకసారి పోతే తండ్రికి ముందు ఇప్పుడు కొడుకు పోతున్నాడు. అక్కడి నుంచి ఆయన పోయి రాగానే ఏదో అక్కడ విజయ విహారం చేసినట్టు ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో నేను నేషనల్ దాంట్లో రాయించుకుంటాను. ఇది చూసి జనం అందరూ కూడా మళ్ళీ భ్రమలో ఉండాలని కోరుకుంటాను అంటున్నారు.
సార్, కేబినెట్ సమావేశం జరిగింది కొద్దిసేపటి క్రితం. కేబినెట్ సమావేశంలో కూడా యూరియా సమస్య పైన.
మాట్లాడారు మంత్రులు. అయితే ఎక్కడ యూరియాకి సంబంధించినటువంటి ప్రాబ్లం లేదు, కేవలం వైసీపీ విష ప్రచారం చేస్తుంది.
అందుకే మేము క్వశ్చన్ చేస్తున్నది, యూరియాకు సంబంధించి నిజంగా లేదనుకుంటే మేము ఇప్పుడు చూపించిన విజువల్స్ కానీ లేదా ఈరోజు జరుగుతున్నవి కానీ, నాకు తెలిసి ఈరోజు కూడా ఎక్కడికెక్కడ రోడ్లు ఎక్కినారు. ఓ మంత్రి దాని మీద బహుశా అంత వెకిలిగా అంత క్రూరమైన comment చేస్తారనుకోను. బఫేలో ఉన్నా క్యూలో ఉంటారు కదా అని అంటే, అందుకంటే చెప్పులు క్యూలో పెట్టి కొంతమంది పక్కన ఉన్నారు. బఫేలో వందల మంది క్యూలో నిలబెట్టి అట్లాగే క్యూ నుంచి అట్లే వెనక్కి పంపిణీ వస్తాయైతే నేను అనుకోను. ఒకటి ఇదే బఫే సిచ్యువేషన్ వైఎస్ఆర్.